హలో అందరికీ, సొరకాయలు ఎక్కువగా కాస్తున్నాయి కదా అనేసి అస్తమానం మనం కర్రీ చేసుకుంటే బోర్ కొడుతుంది కదా, అందుకోసమే అప్పుడప్పుడు సొరకాయలతోటి సర్వపిండి కానీ, సొరకాయ బజ్జీలు కానీ, సొరకాయ గారప్పాలు కానీ, సొరకాయ వడలు కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా సొరకాయతో చాలా రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. అందులో భాగంగా సొరకాయతోటి స్వీట్స్ కూడా చాలా రకాలుగా చేసేసుకోవచ్చు. అందులోనే నేను ఈరోజు సొరకాయతోటి sorakayapaayasam చేద్దామని ఈ లేత సొరకాయనైతే కట్ చేసేసుకున్నాను. ఇందులో సగం వరకు సొరకాయనైతే తీసుకున్నాను. ఎందుకంటే ఇది ఎక్కువగా ఉండిపోయింది కదా, పెద్దగా ఉంది కాబట్టి సగం సొరకాయ సరిపోతుంది పాయసానికి. రెగ్యులర్గా చేసుకునే వార్మిసెల్లి పాయసం కంటే ఈ sorakayapaayasam ఇంకా చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసిందంటే నా ఛానల్ని subscribe చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. sorakayapaayasam కోసం సొరకాయని సగం వరకు తీసుకొని పీలర్ తోటి పొట్టంతా తీసేసుకొని 4 ముక్కలుగా కట్ చేసేసుకొని సొరకాయలోని గుజ్జు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలా గుజ్జు మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని సన్నగా తురుముకోవాలి. బయట కిరాణా షాపులో దొరికే వార్మిసెల్లి మాదిరిగానే ఈ సొరకాయ తురుము కూడా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన సొరకాయ తురుముని ఒక గిన్నెలో నీళ్లు తీసేసుకొని ఆ నీళ్ళల్లో ఈ సొరకాయ తురుము మొత్తాన్ని వేసేసుకొని 2 సార్లు నీళ్లతో శుభ్రంగా కడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అంతేకాదండి, సొరకాయ పాయసం కాకుండా సొరకాయ హల్వా కూడా చేసేసుకోవచ్చు. సొరకాయ తోటి ఎన్నో రకాలుగా వెరైటీలు అయితే చేసేసుకోవచ్చు. ఆల్రెడీ సొరకాయ తోటి సర్వపిండి అయితే ఇవరకు వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేసిన, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నా ఛానల్లో ఉంటుంది. సొరకాయ తురుములో నీళ్లు లేకుండా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసి పక్క పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ముందుగా సేమియాలో వేసుకోవడం కోసం జీడిపప్పు, కిస్మిస్లను నెయ్యిలో వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వాటర్ లేకుండా చేసుకున్న ఈ సొరకాయ తురుమును కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మెల్లగా వేయించుకుంటూ ఉండాలి. సొరకాయతో చేసిన సేమియా అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నిజానికి ఈ సొరకాయ పాయసం తింటా ఉంటే అసలు ఇది సొరకాయ పాయసం అన్నట్టుగా ఎవరు గుర్తుపట్టరు ఉంటుంది.
ఆ విధంగా
ఈ సొరకాయ పాయసం అయితే మనం రెగ్యులర్గా చేసుకునే పాయసం మాదిరిగానే ఉంటుంది. కానీ రెగ్యులర్ పాయసం కంటే ఈ సొరకాయ పాయసం టేస్టే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ కావాలి అనిపించే విధంగా ఉంటుంది ఈ సొరకాయ పాయసం. సొరకాయ తురుమును మంచిగా నెయ్యిలో ఎక్కువసేపు వేయించుకుంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. నెయ్యి ఫ్లేవర్ అంతా ఈ సొరకాయ తురుముకు పట్టేస్తా ఉంటే నెయ్యి ఫ్లేవర్ తగిలి టేస్ట్ మాత్రం చాలా ఎక్కువగా వచ్చేస్తుంది.
తింటా
ఇలా నెయ్యి అంతా సొరకాయ తురుముకు పట్టే విధంగా అయిన తర్వాత కొంచెం థిక్నెస్గా వచ్చేసిన తర్వాత కాచిన పాలను, చిక్కటి పాలను వేసేసుకోవాలి.
మనం
ఇష్టానికి తగ్గట్టుగా పాలను అయితే వేసేసుకోవాలి. కొంతమంది కొంచెం చిక్కగా తాగుతూ ఉంటారు, కొంతమంది కొద్దిగా పలచగా తాగుతూ ఉంటారు. నేనైతే మీడియంలో వేసేసిన పాలైతే బాగా చిక్కగా కాకుండా పలచగా కాకుండా మామూలుగా వేసేసి ఈ విధంగా వేస్తే సేమియా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చిక్కటి పాలు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాలను వేసుకున్న తర్వాత టేస్ట్ సరిపోయేంత చక్కెర కూడా వేసేసుకోవాలి. ఎక్కువ స్వీట్ కావాలంటే కొంచెం ఎక్కువనే వేసేసుకోవాలి, మామూలుగా కావాలంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చక్కెర వేసుకున్న తర్వాత 2-3 పొంగులు వచ్చేసిన తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పులు, వాటిని కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. 2 పొంగులు వచ్చేసరికి ఈ సొరకాయ పాయసం అనేది ఉడికిపోతుంది. సొరకాయ తురుము ఉడికిపోయి పాలకు పట్టేసి చాలా చిక్కదనం అయితే వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలో వేసేసుకొని కలిసి ఒకే చోట కూర్చొని సొరకాయ పాయసం ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.